Welcome to S A C News. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపులంక నర్సరీలో కనువిందు చేస్తున్న పసుపు రంగు వర్ణంలో సీతాఫలాలు సందర్శకులను ఆకట్టుకుంటున్నాయి. కడియపులంకకు చెందిన రైతు మూడేళ్ల కిందట థాయిలాండ్ నుంచి ఈ సీతాఫలం మొక్కను తెచ్చి నాటారు. ప్రస్తుతం ఈ సీతాఫలం మొక్క కాయలు కాసింది. సాధారణంగా సీతాఫలం పచ్చని రంగులో ఉంటుంది, కానీ ఈ సీతాఫలం పసుపు రంగులో కాయడం ఆశ్చర్యం కలిగిస్తుంది. కడియం నర్సరీలకు వస్తున్న సందర్శకులు ఈ పసుపు రంగు సీతాఫలం చూసి ఆశ్చర్యంగా తిలకిస్తున్నారు. మొక్కకు ఉన్న పసుపు రంగు సీతాఫలం పండును కోసి చూడగా తీయగా, కొంచెం పుల్లగా ప్రత్యేక రుచితో ఉందని నర్సరీ రైతు కుప్పాల దుర్గారావు గారు చెప్తున్నారు.
నమస్తే అండి, నా పేరు దుర్గారావు. మాది Saptagiri nursery, Burlanka village, canal back side ఉంటామండి. ఇప్పుడు కొత్తగా మీకు ఒక సీతాఫలంలో ఒక వెరైటీని పరిచయం చేద్దామని చెప్పేసి మేము ముందుకు రావడం జరిగింది. ఇది ఇంతకుముందు సీతాఫలాలన్నీ కూడా మనకి గ్రీన్ కలర్ చర్మంతో చూసాం, ఒకటేమో గోల్డ్ కలర్తో చూసాం. ఇది ఎల్లో కలర్లో వచ్చిందండి. ఇది దీని పేరు వచ్చి రొలేనియా డెల్కోసెస్, రొలేనియా అనమాట అండి దీని పేరు. స్కిన్ ఎల్లో కలర్లో ఉంటుంది, పండు రంగు వస్తుందండి, మన మామిడి పండు రంగు. లోపల పల్పు మాత్రం మన సీతాఫలంలాగా లూజ్గా కాకుండా అండి కొంచెం జెల్లీగా ఉంటుంది అనమాట అండి. అంటే ముక్కల కింద కోసుకుని సలాడ్లా తినొచ్చు అనమాట మనం. ఆ రకం అండి. అన్ని ఆ సీతాఫలంలాగే గింజలు ఉంటాయండి, ఆ సీతాఫలంలాగే స్కిన్, లోన పల్పు మాత్రం కొంచెం జెల్లీగా ఉంటుంది అనమాట. మంచి రకం. సంవత్సరంలో రెండు సార్లు కాస్తుందండి ఇది. రెండు సార్లు కాయడం అనేది మనకి మంచి అచీవ్మెంట్. ఎందుకంటే ఒక సీజన్లో దొరుకుతాయి మనకి సీస సీతాఫలాలు, మళ్ళీ సీజన్లో దొరకవు కాబట్టి సీజన్ అయిన తర్వాత కూడా మనం ఒక కాపు తీసుకొచ్చి ఆ రకంగా చూసుకున్నా మంచిదే. కాపు కూడా బాగా కాస్తుందండి. ఇప్పుడు ఆల్రెడీ మా దగ్గర మూడు సంవత్సరాల వయసు వచ్చిన చెట్లు ఉన్నాయి. ఈ మూడు సంవత్సరాల వయసు వచ్చిన చెట్లు కూడా మనం వేరే దేశాల నుంచి సేకరించిన మొక్కలండి ఇవి. ఇక్కడ పెంచి మన క్లైమేట్కి ఎలా ఉందో చూసామండి, వాతావరణానికి సూట్ అయింది, మన కాయలు కూడా బాగా కాస్తున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఈ చెట్టుని ఒక ఆరు కాయలు ఇప్పుడు మీకు ఉన్నాయండి. గతంలో రెండు మూడు కాయలు కోసాం మేము. కాపు అయితే బాగుంది, మార్కెట్ పరంగా కూడా బాగుండొచ్చు ముందు ముందు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న రైతులకి ఈ మొక్కలు తయారైన తర్వాత ఒకటి రెండు చెట్లు ఇస్తామండి. మీరు కూడా మీ భూమిలో పెంచుకుని చూసుకుని అప్పుడు తోట వేయాలా లేదా అనేది ఓ నిర్ణయం తీసుకోండి. తీసుకుంటే మీకు మీకు కూడా తెలుస్తుంది ఆ చెట్టు గురించి. ఎలాగైతే ఒక రెండు చెట్లు పెంచగానే ఆటోమేటిక్గా కాయలు ఎలాగ ఉన్నాయి ఏంటి, దీని ముందు మనం ముందు ముందు తోట పెంచుకోవచ్చా ఏంటనే విషయం మీకు తెలుస్తుంది కాబట్టి అండి. ఈ మొక్కలు తయారైన తర్వాత మళ్ళీ మీకు తెలియపరుస్తామండి. అప్పుడు జాగ్రత్తగా మీరు ఏమైనా ఒక రెండు మొక్కలు అట్టుకెళ్ళి మీ తోటలో పెంచుకుని చూసుకోండి.
ఇప్పుడు తోట వేయాలనుకున్న వాళ్ళకి ఎవరికైనా మీరు ఈ సప్లై చేయగల మొక్కలు తయారయ్యి?
రెడీగా లేవండి. నా దగ్గర ఉన్న రెండు చెట్లు, ఈ రెండు చెట్ల నుంచి ఏమన్నా ఒక యాభై మొక్కలు తయారైతే కనుక అంట్లు కడితే కనుక అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఒకటి రెండు మొక్కలు ఇవ్వగలుగుతాం అనమాట అండి. ఎందుకంటే మదర్ లేకుండా మనం ఏమీ తయారు చేయలేమండి. ఏదో పేరు చెప్పి ఏదో మొక్క ఎవరికి ఇవ్వకూడదు కాబట్టి జెన్యున్గా ఏం చెప్పామో అదే మొక్క ఇవ్వాలి కాబట్టి ఈ చెట్ల నుంచి ఏమైనా ఒక యాభై అంట్లు సంక్రాంతి ఫిబ్రవరి కల్లా తయారు చేస్తామండి. తయారైతే కనుక అప్పుడు ఏమైనా ఇవ్వగలుగుతామండి.